నివసించడానికి ప్రదేశం ఉన్నది చాలా తక్కువ, ట్వంటీ పర్సెంట్ ఉంటుంది, అంతకంటే ఎక్కువ ఉండదు. ఈ ట్వంటీ పర్సెంట్కి సంవత్సరం సంవత్సరం జనాభా విపరీతంగా పెరిగిపోతున్నారు ప్రపంచం మొత్తం మీద, మన మన దేశమే కాదు అన్ని చోట్ల.
అన్ని చోట్ల.
రాబోయే రోజుల్లో జనం విపరీతంగా పెరిగిపోయి సైట్స్ తగ్గిపోతాయి. సో ల్యాండ్కి విపరీతం గిరాకీ వస్తుంది రాబోయే రోజుల్లో అని ఒక ఆలోచనతో నేను సంపాదించిన ప్రతి పైసా రియల్ ఎస్టేట్ మీద పెడుతున్నాను, మొత్తం ప్రాపర్టీస్ కొంటున్నాను అన్నాడు. ఇలా బిజినెస్ చేస్తే బాగుంటుందని ఆయన ప్రతి రూపాయి ల్యాండ్స్ మీద పెట్టాడు. అంటే ఆ రోజుల్లో ఎకరం ఐదు వేల రూపాయలు పెట్టి కొన్న ఎకరం యాభై కోట్లయింది. నువ్వు నన్ను నిన్ను అడుగుతున్నావు కానీ నువ్వు కూడా రియల్ ఎస్టేట్ మీద ఎంత పెట్టుబడి పెట్టావో ఎన్ని కొన్నావో నాకు అన్నీ తెలుసు,
నేను మిమ్మల్ని ఫాలో అవుతున్నాను సార్.
అంతే కదా? మీరు కూడా ఫాలో అవ్వండి అమ్మా, నేను చెప్పింది చాలా కరెక్ట్. ఇది అవకాశం ఉంటే ఎక్కడో చోట మీరున్న సేవింగ్స్ నుంచి ఫస్ట్ ఒక ల్యాండ్ ఎక్కడో చోట ఒక వంద గజాలు, రెండు వందల గజాలు, ఐదు వందల గజాలు మీ కెపాసిటీని బట్టి కొనుక్కోండి.
చాలామంది ఇప్పటికి మిడిల్ క్లాస్ ఎంప్లాయ్మెంట్ ఏమనుకుంటారంటే మా ప్రాపర్టీ ఎక్కడ ఉండాలనుకుంటారు, నా పక్కన ఉండాలని కోరుకుంటారు. నీ పక్కన ఉన్నది ఆల్రెడీ డెవలప్ అయ్యి ఇంట్లో వచ్చేసిన, షాప్లో వచ్చేసిన, అన్నీ వచ్చేసిన దగ్గర ఇంకేం డెవలప్ అవుద్ది? ఇప్పుడు ఈరోజు హైటెక్ సిటీలో గజం టూ ల్యాక్స్ ఉంది. ఈ టూ ల్యాక్స్ దగ్గర నువ్వు పెట్టి ఏదన్నా ఇన్వెస్ట్మెంట్ చేసినా అది ఫోర్ ల్యాక్స్ కావడానికి ఎంత టైం పడుతుంది? దాదాపు ఫోర్ ల్యాక్స్ కావడానికి స్కోపే లేదు. ఎందుకంటే ఒకనొక దశకు వచ్చిన తర్వాత స్టాగ్నేట్ అవుతుంది. అదే తెలివిగల వాళ్ళు ఏం చేస్తారు, ఏమి డెవలప్ లేని చోట, బాగా డెవలప్ అయ్యేదానికి అవకాశం ఉన్న చోట గుర్తించి తీసుకుంటారు. కాబట్టి తక్కువ పెట్టుబడి పెట్టి ఎక్కువ లాభాలు ఆర్జించి వాళ్ళు కోటీశ్వరులు అవుతారు. కానీ మిడిల్ క్లాస్ వాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళకి దీని మీద సంపూర్ణమైన అవగాహన లేకపోవడం వల్ల వాళ్ళ చుట్టుపక్కల తీసుకోవాలనుకుంటారు. వాళ్ళ చుట్టుపక్కల తీసుకుంటే డెవలప్మెంట్ కాదు, అది ఇల్లు కట్టుకోవడానికి పనికొస్తుంది తప్ప ఇన్వెస్ట్మెంట్కి ఎలా పనికొస్తుంది?
హైవేస్ కూడా ఫోర్ లైన్స్ సిక్స్ లైన్స్ కాబోతున్నాయి. ఇంకా మీ ల్యాండ్ వాల్యూ ఎందుకు పెరగదు చెప్పండి? ఆల్రెడీ డెవలప్మెంట్స్ అయిపోయాక, రేట్స్ పెరిగిపోయాక ఇక్కడ నాకు రెండు వందల గజాలు ఉంటే బాగుండు, ఒక ఇల్లు ఉంటే బాగుండు అనుకునే మీరే ఇంకా పెరగని ఏరియాస్కి వెళ్ళి ఇన్వెస్ట్మెంట్ చేయమంటే అంత లాంగ్కి వెళ్ళి ఇన్వెస్ట్మెంట్ చేయడం మా వల్ల కాదని కూడా అంటారు. ఫైనల్గా ఒకటే మాట చెప్తున్నా, మీరు తీసుకునే భూమి మీకోసం కాదు, మీ నెక్స్ట్ జనరేషన్ కోసం. అప్పట్లో మా తాత కొనబట్టి, అప్పట్లో మా నాన్న తీసుకోబట్టి అనుకునే అవకాశం మీరు కూడా మీ పిల్లలకి ఇవ్వండి. సోషల్ మీడియాలో రియల్ ఎస్టేట్ డమాలు మొత్తం డల్గా ఉంది. అసలు ఒక సగటు మిడిల్ క్లాస్ ఇన్వెస్టర్కి భూమి తీసుకొని ఒక పదేళ్ళు వదిలేద్దాం అనుకునే వాళ్ళకి అసలు ఈ వార్తలతో సంబంధం లేదు. రియల్ ఎస్టేట్ ఎప్పుడైనా సరే ఖచ్చితంగా ఒక కొంతకాలం స్టాగ్నెంట్గా ఉంటుంది, మళ్ళీ సడన్ జంప్ అయ్యింది. సడన్ జంప్ అయ్యేంత వరకు పిచ్చి పిచ్చి వీడియోస్ చూస్తూ టైం వేస్ట్ చేయకండి. మీ దగ్గర ఇన్వెస్ట్మెంట్ ఆప్షన్ ఉంటే ఇన్వెస్ట్మెంట్ చేయండి.
ఫ్లైట్ అంటే గుర్తుకొచ్చింది, ఒక సినిమాకి టెన్ ల్యాక్స్ రూపీస్ ఈయనకి ఇచ్చారు రెమ్యునరేషన్. ఆ డబ్బులు తీసుకెళ్ళి ఒక ప్రాపర్టీ కొందామని శంషాబాద్ వెళ్ళి ఓ హండ్రెడ్ ఏకర్స్ హండ్రెడ్ ఏకర్సేనా?
Hundred acres.
ఏ ఇయర్లో ఇది?
Ninety seven I think.
Ninety six ninety seven.
అప్పుడు ఒక ఆయన తీసుకెళ్ళి, నేను అప్పుడు ఒక ఇక్కడ బంజారా హిల్స్లో ఒక ఫ్లాట్ తీసుకుంటామా లేదంటే ఈ ప్రాపర్టీ తీసుకుంటామా అని ఎవరు కన్ఫ్యూజ్ ఉన్నాను. అక్కడ వెళ్ళాను అలీబాయ్. అక్కడ వెళ్తే నుంచిన చూడండి సార్ అక్కడ ఉంది కదా సార్, అవును ఇక్కడ నుంచి ఫిఫ్టీ ఏకర్స్ సార్. అమ్మో. తర్వాత ఇక్కడ నుంచి fifty acres, hundred acres ten lakhs అన్నారు. టెన్ ల్యాక్స్ హండ్రెడ్ ఏకర్స్. అప్పుడు నా డ్రైవర్ ఉన్నారు కదా, పృథ్వీబాయ్ క్యా అదే my పిషాబ్ కరే జగ బతాతు కై కురే బతాతా చూస్తే దేఖో ఆ వాటర్ కింద వెళ్ళలేదు, ఎందుకంటే ఫుల్ రాయలంట, పూరా పత్తర్ భాయ్ టెన్ ల్యాక్స్ నువ్వు కొంటావు కానీ ఇది ఫెన్సింగ్ చేయాలంటే ట్వంటీ ల్యాక్స్ పడుతుంది, లేదంటే ఇక్కడ మెయింటైన్ అవునా ఏ చేశాను వచ్చేసాను. వచ్చేసి ఒక స్మాల్ ఫ్లాట్ తీసుకున్నాను. ఇప్పుడు ఆ హండ్రెడ్ ఏకర్స్ ఎయిర్పోర్ట్ ఉంది.
ఆ డ్రైవర్ని ఎందుకు తీసుకెళ్ళావు, వాడెందుకు పోసుకున్నాడు? వాడి వల్ల వంద ఎకరాలు పోయింది.
మనం నిద్రపోయినా కూడా ఏదైనా విలువ పెరుగుతుంది అంటే అది ల్యాండ్ మాత్రమే. ప్రపంచంలో భూమండలం మీద సెకండ్ హ్యాండ్ అన్న ముద్ర లేని పదార్థం ఏదైనా ప్రోడక్ట్ ఉందంటే అది ల్యాండ్ మాత్రమే. పాతదయ్యే కొద్దీ దాని విలువ పెరుగుతూనే ఉంటుంది. కానీ ఏ భూమి అయినా సరే మూడు నాలుగు సంవత్సరాలు దాని విలువ పెరగదు. ఓపిక ఉండాలి, పేషెన్స్ అన్నది ఉండాలి. ఇరవై సంవత్సరాల తర్వాత బాజప్తా నేను చెప్తున్నాను, హండ్రెడ్ టైమ్స్ పెరుగుతుంది.
సామాన్య మధ్యతరగతి కుటుంబాలు తరాలు మారినా ఆర్థికంగా ఎదగకపోవడానికి కారణం ఈ లా తెలియకపోవటం. ఈ రోజు ఎవరైతే లక్షాధికారులు కోటీశ్వరులుగా మారారో వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ లా తెలుసుకొని అలా మారిన వాళ్ళే. ఆ లానే law of real estate. Forty percent of the iPhone users ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా మిడిల్ క్లాస్ వాళ్ళే. ఈ రోజు ఎవరైతే కార్లు వాడతా ఈఎంఐలు కట్టుకుంటా నెలలో రెండు మూడు సార్లు కూడా కారు బయటకు తీయని వాళ్ళందరూ కూడా మిడిల్ క్లాస్ వాళ్ళే. మధ్యతరగతి వాళ్ళు ఒక లక్ష రూపాయలు ఉంటే ఐఫోన్ కొనుక్కుందామని చూస్తారు కానీ ఒక వంద గజాల ప్లాట్ కొనుక్కుందామని చూడరు. ఈ రోజు నేను మిమ్మల్ని రియల్ ఎస్టేట్ లో పెట్టుబడి పెట్టమనేది మీకోసం కాదు, మీ తరువాతి తరం కోసం. ఇప్పటి వరకు రియల్ ఎస్టేట్ లో మా వెంచర్ లో కొనండి, మా ప్రాజెక్ట్ లో కొనండి అన్న మార్కెటింగ్ మిత్రులనే చూశారు. For the first time property expert team మీకేం కావాలో తెలుసుకొని మీరు కోరిన విధంగా మీ బడ్జెట్ లో మీ అవసరాలు తీర్చే విధంగా టైలర్ మేడ్ ప్రాపర్టీని అందించడానికి సిద్ధంగా ఉన్నాం. ప్రాపర్టీ ఎక్స్పర్ట్స్ మీ కష్టార్జితాన్ని వృధా కానివ్వము.
నేను శ్రీకాంత్, హీరో శ్రీకాంత్ ఒక రెండు ఎకరాలు కొందామని కారులో డబ్బులు పెట్టుకొని వెళ్ళాం. అడ్వాన్స్ ఇద్దాం ఆయనకి. ఆయన ఎకరం ఇరవై లక్షలు చెప్పాడు అదే ఏరియాలో. మాతో పాటు ఒకడు వచ్చాడు. మీకేమైనా బ్రెయిన్ దుబ్బిందా, ఇక్కడ కొంటారేంటి అన్నాడు. ఆ రోజు ఆడు చెప్పకపోతే అప్పుడు ఇరవై లక్షలు ఎకరం, ఇప్పుడు అదే ఎకరం ఎనభై కోట్లు. ఆడిని తీసుకెళ్ళడంలో ఎనభై కోట్లు పోయింది మాకు. అందుకని భూమి కొంటున్నప్పుడు మీకు ఆలోచన వస్తే డబ్బులుంటే కొనేయండి, ఎవరికి చెప్పొద్దు. ఎవరికైనా చెప్తే వాడు డెఫినెట్గా ఏదో వంక పెడతాడు, మనకి లేనిపోయింది టెన్షన్ స్టార్ట్ అవుద్ది.
సార్ లక్ష రూపాయలు కరెక్టేనా, ఇది ఏదన్నా ఫ్రాడ్ చేసేదా అని అడిగాను. నేను ఉన్నది ఉన్నట్టే అడిగేశాను. అడిగిన తర్వాత మెసేజ్ చేసిన తర్వాతే, సరే సార్ మీరు ఎప్పుడైతే వెంచరు స్టార్ట్ చేస్తున్నారో నేను అమౌంట్ వేయడానికి రెడీగా ఉన్నాను సార్, వేస్తాను కంపల్సరీగా అని చెప్పాను. నేను ఫోన్ కూడా చేయలే, మెసేజే పెట్టాను ఊరికే. సరే తర్వాత సార్ ఫోన్పే నెంబర్ పెట్టండి నేను వేస్తానని చెప్పాను. ఎమ్మటనే వెంచర్ కూడా ఇంకా బిగిన్ అవ్వకముందే ఫోన్ చేశాను, నేను ఫోన్పేలో డబ్బులు వేస్తానని. ఇందులో ప్లాట్ ఖచ్చితంగా మీరు వదులుకోవద్దు సార్, ఖచ్చితంగా తీసుకోండి. లక్ష రూపాయలు పెడితే ఏమి రావట్లేదు సార్. వంద గజాలు లక్ష రూపాయలు కావడం అనేది మనం ఓన్లీ ల్యాండ్ వాల్యుయేషన్ చూసుకొని కొనుక్కోండి సార్, వదులుకోవద్దు, ఇంత తక్కువలో వస్తుంది కాబట్టి. అంతే సార్. ఇది ప్రాపర్టీ ఎక్స్పర్ట్ టీం వల్ల మాకు ఈ ఇందులో ప్లాట్ బుక్ చేసాం సార్. అంతే, రఘు గారి వల్ల మేము ఈ ప్లాట్ కొనుక్కోగలుగుతున్నాం. నేను ఇంతవరకు ఏ ప్లాట్ కొనుక్కోలేదండి, ఇప్పుడు కొనుక్కోగలుగుతున్నాం. వెంచర్లో లక్ష రూపాయలకి ఎక్కడ ఏమి రావట్లేదు సార్. మనం ఒక్క ఉంగరం చేయించుకుంటే లక్ష రూపాయలు అవుతుంది సార్. పది గ్రాములు బంగారం రావట్లా, అలాంటిది వంద గజాలు భూమి ఇస్తున్నారు మనకి. దాన్ని బట్టి సరే సార్ వంద గజాలు పోతే ఏముంది, చిన్నదేగా ఒక లక్ష రూపాయలే కదా అని చెప్పి నేను ఇరవై వేలు ఉంటే ఆ రోజు వేసేసాను. సరే నాతో పాటు ఇంకొక అతను కూడా అప్పుడే ఉన్నాడు, మా ఫ్రెండే. సరే నువ్వు తీసుకున్నావు కాబట్టి నీ మీద నమ్మకంతో నేను కూడా తీసుకుంటానని చెప్పి అతను కూడా వేసాడు. నా దాంట్లో నుంచి వేయించాడు అతను. ఇలా మళ్ళీ నా మీద నమ్మకంతో నా దాంట్లో నుంచి డబ్బులు వేయించేసి, సరే తర్వాత ఇది రఘు గారు ఇది బిగిన్ చేశారన్నారు, అది అందుకని చెప్పి దీంట్లో తీసుకోండి అని చెప్పారు. సరే అని చెప్పి ఈరోజు సైట్ విజిట్కి వచ్చాను. అదే సార్.
సో ప్రతి ఒక్కరిని రియల్ ఎస్టేట్లో ఎందుకు పెట్టమని చెప్ పెట్టుబడి పెట్టమని చెప్తున్నామంటే, రియల్ ఎస్టేట్లో పెట్టుబడి పెడితే మీరు సంపాదించిన సంపాదన మీ పిల్లలకి సంపదగా మారుతుంది, మీ పిల్లల భవిష్యత్తుకి సంపదగా మారుతుంది అనే ఉద్దేశంతో పెట్టమని చెప్తున్నాం. అయితే చాలామంది మమ్మల్ని అడిగే క్వశ్చన్ ఏంటి అని అంటే, మేము ఏ లొకేషన్లో అయితే వంద గజాల ప్లాట్ ఇస్తున్నామో ఆ లొకేషన్ అనగానే సార్ అంత దూరమా, అది చాలా దూరం కదా, మేము ఎప్పుడు వెళ్ళి చూసుకుంటాము, మేము వెళ్ళగలమా, సో మేము ఎప్పుడు చూసుకుంటామని అడుగుతారు. సో అదే మీ ఊరి పక్కన కావాలి అని అంటే మా ఊరి పక్కన లక్ష రూపాయలకి ఎలా దొరుకుతుంది, సో మా ఊరి పక్కన పది లక్షలు అవుతుంది. రీసెంట్గా మా మిత్రుడు ఒకడు ఒక వెంచర్లో ఒక ప్లాట్ కొనుక్కుందాం అని వెళ్ళాడు. సో అక్కడ ప్లాట్ కొనుక్కుందాం వెళ్తే అక్కడ వంద గజాల ప్లాట్ ఐదు లక్షల రూపాయలు చెప్పారు, అంటే గజం ఐదు వేల రూపాయలు. ఇతను ఇప్పటి నుంచి మొదలు పెడితే సంవత్సరానికి ఒక లక్ష రూపాయలు మాత్రం పోగేయగలడు. ఐదు సంవత్సరాల్లో ఇతను లక్ష ఐదు లక్షలు పోగేస్తే ఐదు సంవత్సరాల తర్వాత ఆ వెంచర్లోకి వెళ్ళి ప్లాట్ కొనుక్కుందాం అంటే అది పది లక్షలు అయి ఉంటుంది.
సో అప్పుడు అప్పుడు కూడా కొనలేడు. అంటే ఇప్పుడు కొనలేడు, ఐదు సంవత్సరాల తర్వాత కొనలేడు, ఇంకొక ఐదు సంవత్సరాలు ఐదు లక్షలు చొప్పున సేవ్ చేసినా ఇంకొక ఐదు సంవత్సరాల తర్వాత కూడా కొనలేడు. నేను అతనికి ఇచ్చిన సలహా ఏంటంటే, ఈ రోజు నీ దగ్గర లక్ష రూపాయలు ఉన్నాయా, లక్ష రూపాయలకి ఎక్కడ ప్లాట్ వస్తుందో అక్కడికి వెళ్ళి కొను, అది దగ్గర దూరం అని పక్కన పెట్టు. ఇక్కడ లక్ష రూపాయలు కొనే, రెండు సంవత్సరాల తర్వాత రెండు లక్షలకి ఎక్కడ వస్తుందో అక్కడ కొనే, మూడు సంవత్సరాల తర్వాత మూడు లక్షలకి ఎక్కడ వస్తుందో అక్కడ కొని పెట్టాయి. ఐదు సంవత్సరాల తర్వాత ఈ మూడు ప్లాట్లు అమ్మేసాయి. లక్షది మూడు లక్షలైనా, రెండు లక్షలది ఐదు లక్షలైనా, మూడు లక్షలది ఆరు లక్షలైనా సరే, నువ్వు ఆ రోజు ఎప్పుడైతే పది లక్షలు అనుకున్నావో నీ చేతిలో పదిహేను లక్షల రూపాయలు ఉంటాయి. పదిహేను లక్షల రూపాయలు పెట్టి ఇంకా ఎక్కువ సైట్ కొనుక్కోవచ్చు అని చెప్పాను. ఆ సలహాతో ఒక ఐదు సంవత్సరాల్లోనే నా మిత్రుడు ఇరవై లక్షల రూపాయల ప్రాపర్టీ కొనుక్కోవడం జరిగింది. కేవలం ఆరు లక్షలు పెట్టుబడి పెట్టాడు. సో మేము ప్రతి ఒక్కరిని కూడా రియల్ ఎస్టేట్లో పెట్టుబడి పెట్టండి అని చెప్తున్నాం. ఈ రోజు మీరు ప్లాట్ కొనుక్కునేది ఇల్లు కట్టుకోవడం కోసం కాదు. సో ఈరోజు పెట్టుబడి పెట్టండి, లక్ష రూపాయలు కొనండి, ఐదు సంవత్సరాలు వెయిట్ చేయండి. కనీసం ఒక లక్ష రూపాయలు బ్యాంక్లో ఫిక్స్డ్ డిపాజిట్ చేస్తే అది డబుల్ అవ్వడానికి తొమ్మిది పది సంవత్సరాలు పడుతుందండి.